వెళ్ళి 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 చూసుకుని మాట్లాడడానికి అర్థం ఉండాలి.
ప్లీజ్.
ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, తినేసేపటికి ఏంటి?
చాలా ఆకలేస్తుంది అన్నారు. నేను ఉదయం నుంచి ఏమీ తినలేదు.
వెళ్ళి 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 చూసుకుని మాట్లాడడానికి అర్థం ఉండాలి. ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, తినేసేపటికి ఏంటి?
చాలా ఆకలేస్తుంది అన్నారు. నేను ఉదయం నుంచి ఏమీ తినలేదు. కొంచెం నేను వేరే ఊరు నుంచి వచ్చా. మా ఫ్రెండ్ ఇక్కడ జాబ్ పెట్టిస్తానంటే ఆమెమో చెప్పి నాకు హ్యాండ్ ఇచ్చి ఆమె ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. నా నా దగ్గర అదే డబ్బులు అయిపోయినాయి.
ఏంటమ్మా అది? అన్నం తినేటప్పుడు కూడా
మీ దగ్గర ఏమైనా డబ్బులు ఇస్తే.
ఏం డబ్బులు అయిపోయినాయి? ఇదో ఫ్యాషన్ అయిపోయిందమ్మా బాగానే.
ఆకలేస్తుంది అన్న చాలా.
అలా కాదు తల్లి, ఇప్పుడు నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా, ఎందుకు అలా అటువంటి మాటలు మాట్లాడతారు? చాలా మంది తినే కాడికి వచ్చేసరికి ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అన్న ఆకలి దగ్గర నేను అబద్ధమని చెప్తే డబ్బులు లేవు, ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది.
అంటే నీ ఒక్క దాని గురించి కాదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి.
ఆమెమ్మ ఇది ఒక 50 రూపాయలు ఉంటే ఇవ్వన్న, ఏదైనా తింటాను ప్లీజ్ అన్న.
చూడమ్మా, చెప్పడానికైనా ఒక అర్థం ఉండాలి, ఓకేనా?
చాలా
వెళ్ళి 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 చూసుకో మాట్లాడ వెళ్ళి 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 చూసుకో మాట్లాడడానికి అర్థం ఉండాలి.
ప్లీజ్ ప్లీజ్.
ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, తినేసేపటికి ఏంటి?
చాలా ఆకలేస్తుంది అన్నారు. నేను ఉదయం నుంచి ఏమీ తినలేదు. మా ఫ్రెండ్ ఇక్కడ జాబ్ పెట్టిస్తానంటే వచ్చా, మాది నెల్లూరు.
అయ్యో
ఆమెమో ఇక్కడికి వచ్చాకేమో ఏమైందో ఫోన్ లిఫ్ట్ చేయట్లే, హ్యాండ్ ఇచ్చింది. నా దగ్గర డబ్బులే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయ్యో,
ఉదయం నుంచి ఏం తినలేదు,
ఏమ్మా
అదేమో
ఆకలేస్తుందని అంటే
వాళ్ళు అలా అంటారు కానీ ఇప్పుడు నువ్వు వ్యాపారం చేసుకో, వాళ్ళు
అడుగుతున్నారు.
ఆయన ఆకలేస్తుందని కూడా అర్థం చేసుకోకుండా అలా ఉన్నావు ఇలా ఉన్నావు పో అని.
అలా అంటారు వాళ్ళు. ఎంతమంది కనిపెడతారు?
చాలా ఆకలేస్తుంది అక్క.
పర్లేదులేండి సార్, పర్లేదు.
ఎంతమంది కనిపెడతారు? అలాగే ఉంటారు, అలాగే మాట్లాడతారు వాళ్ళు.
ఒక్క పూట ఏముంటుందిలే సార్, పర్లేదమ్మా నేను పెడతాను, తిని వెళ్ళండి.
thanks
ఒక్క పూట ఏముంటుందిలే సార్, పర్లేదమ్మా నేను పెడతాను, తిని
ఇదే కదా నీ కథ.
thanks అక్క, చాలా ఆకలేస్తుంది అక్క.
వెళ్ళండి.
లేకపోతే నేను ఇలా అడగను కదా, మళ్ళీ ఇచ్చేస్తా నా ఫోన్ అంటే ఆయన గసురుకుంటున్నా.
ఏం అడగరు.
పర్లేదు లేరా, పర్వాలేదు.
ఈవేళ ఎక్కడ అయిపోయిందో రేపు పొద్దున ఇంకో చోట అడుగుతూ ఉంటారు. ఇంకా అమ్మా, అలాగే అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తా నువ్వు.
ఏ సార్, ఆడపిల్ల కదా సార్.
చాలు చాలు చాలు, కొంచెం అదే అలాగే మాట్లాడతారు ఇవాళ రేపు. ఎంతమంది కనిపెడతావు నువ్వు?
ఏమో మగపిల్లలు అంటే ఏమో అనుకుందాం, ఆడపిల్ల కదా. నాకు ఆడపిల్లలే సార్, అందుకని ఆలోచించి.
ఉన్నారు ఆవిడ చూసావా?
రండి సార్ రండి.
ఏమ్మా ఏమున్నాయి స్పెషల్ ఏంటి?
దాల్ రైస్ ఉంది, చికెన్ రైస్ ఉంది. దాల్ రైస్ అయితే 70 రూపాయలు, చికెన్ రైస్ ఇది స్పెషల్ సార్.
ఇదేంటి ఇది ఒకసారి చూడు. చికెనా?
ఈ రోజు అయితే స్పెషల్ నిన్న చేప కొరమీను చేప సార్, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
చికెనా? ఓకే సరే చూద్దాం ఒకసారి. పెట్టేస్తే పెట్టేస్తా.
పెట్టాలా?
ఇంకేం లేవా? రెండేనా స్పెషల్ అయ్యి? చాలు, కొంచెం అయ్యి కొంచెం వేసి చూద్దాం తర్వాత.
ఓకే, బాగుంటుంది సార్ ఇది చేపల కర్రీ, చాలా బాగుంటుంది.
ఇదే ఇదే అదొకటి చాలు.
ఇదేనా?
అదే అది వేరేనా అది?
అది కర్రీ సార్, పులుసు అది సార్.
సరే ఓ పని చేయి, ఇది ఒకటి చాలు.
ఈ మురుకులు బాగుంటాయి, వేయాలా?
ఒక రెండే రెండే.
టేస్ట్ ఉంటాయి సార్, బాగుంటాయి.
ఓకే ఓకే, చాలు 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 చాలు. సరే ఓకే చూద్దాం.
చూడండి సార్ ఎలా ఉందో చెప్పండి.
వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
నేను తీసుకుంటాను, ఇక్కడ ఉన్నాయి వెళ్తున్నాను.
సార్, కొంచెం నేను వేరే ఊరు నుంచి వచ్చా. మా ఫ్రెండ్ ఇక్కడ జాబ్ పెట్టిస్తానంటే ఆమెమో చెప్పి నాకు హ్యాండ్ ఇచ్చి ఆమె ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. నా నా దగ్గర అదే డబ్బులు అయిపోయినాయి.
ఏంటమ్మా అది? అన్నం తినేటప్పుడు కూడా
మీ దగ్గర ఏమైనా డబ్బులు ఇస్తే.
ఏం డబ్బులు అయిపోయినాయి? ఇదో ఫ్యాషన్ అయిపోయిందమ్మా బాగానే.
ఆకలేస్తుంది అన్న చాలా.
అలా కాదు ఇప్పుడు నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా, ఎందుకు అలా అటువంటి మాటలు మాట్లాడతారు? చాలా మంది తినే కాడికి వచ్చేసరికి ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అన్న, ఆకలి దగ్గర నేను అబద్ధం అని చెప్తే డబ్బులు లేవు, ఫోన్ కూడా ఛార్జింగ్ అయిపోయింది.
అంటే నీ ఒక్క దాని గురించి కాదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి.
ఆమెమ్మ ఇది ఒక 50 రూపాయలు ఉంటే ఇవ్వన్న, ఏదైనా తింటాను ప్లీజ్ అన్న, చాలా
చూడమ్మా, చెప్పడానికైనా ఒక అర్థం ఉండాలి, ఓకేనా? వెళ్ళి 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 చూసుకో, మాట్లాడడానికి అర్థం ఉండాలి.
ప్లీజ్ అన్న.
ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, తినేసేపటికి ఏంటి?
చాలా ఆకలేస్తుంది అన్న, నేను ఉదయం నుంచి ఏమీ తినలేదన్నా.
మాకు ఆకలేసి మేము తింటున్నాము, ఓకేనా? ఫ్యాషన్ ఉంటే సరిపోదు, దాని తగ్గట్టుగా ఏదైనా చేసుకోవాలా.
బుజ్జి, ఓ బుజ్జి, రారా.
అదే అక్క, నా ఫ్రెండ్ ఇక్కడ జాబ్ పెట్టిస్తానంటే వచ్చా, మాది నెల్లూరు.
ఏమైందిరా, ఎక్కడి నుంచి వచ్చినావు? అయ్యో.
ఆమెమో ఇక్కడికి వచ్చాకేమో ఏమైందో ఫోన్ లిఫ్ట్ చేయట్లే, హ్యాండ్ ఇచ్చింది. నా దగ్గర డబ్బులే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయ్యో. ఆ,
ఉదయం నుంచి ఏం తినలేదు,
ఏమ్మా వాళ్ళు
అదేమో అడుగుతున్నారు.
ఆకలేస్తుందని అంటే
అలా అంటారు కానీ ఇప్పుడు నువ్వు వ్యాపారం చేసుకో, వాళ్ళు అలా అంటారు వాళ్ళు.
ఆయన ఆకలేస్తుందని కూడా అర్థం చేసుకోకుండా అలా ఉన్నావు ఇలా ఉన్నావు పో అని.
ఎంతమంది కనిపెడతారు?
చాలా ఆకలేస్తుంది అక్క.
పర్లేదులేండి సార్, పర్లేదు. ఏమైతే
ఎంతమంది కనిపెడతారు? అలాగే ఉంటారు, అలాగే మాట్లాడతారు వాళ్ళు.
ఒక్క పూట ఏముంటుందిలే సార్, పర్లేదమ్మా, నేను పెడతాను, తిని వెళ్ళండి.
thanks అక్క, చాలా ఆకలేస్తుంది అక్క.
సరే,
లేకపోతే నేను ఇలా అడగను కదా, మళ్ళీ ఇచ్చేస్తా నా ఫోన్ అంటే ఆయన గసురుకుంటున్నా.
ఏం అడగరు.
పర్లేదు లేరా, పర్వాలేదు.
ఈవేళ ఎక్కడ అయిపోయిందో రేపు పొద్దున ఇంకో చోట అడుగుతూ ఉంటారు. ఇంకా
అలా ఏముంటుంది సార్, చూద్దాన్ని, ఆడపిల్ల కదా సార్, ఆడపిల్ల కదా.
ఏం చూస్తారు? ఇప్పుడు ఇవాళ ఎక్కడ ఉన్నారు మిమ్మల్ని అడుగుతున్నారు, రేపు పొద్దున ఇంకో చోట ఆడపిల్లలే అడుగుతున్నారు.
చాలక్క, నేను పప్పు చాలక్క, thanks అక్క. ఎవరు గసితే నువ్వైనా అర్థం చేసుకున్నావు ఒక ఆడపిల్లగా. ఆయన ఎంత మాట్లాడుతున్నాడు అసలు.
పోనీలేరా, కొంచెం అందరు అలా ఉండాలి కదా.
చాలు
తినేసి తినేసి చాలకుంటే మళ్ళీ అడుగు, తినేసి.
చాలక్క, thanks అక్క. నీది అది కొంచెం మీ దగ్గర ఏదైనా పని ఉంటే ఓ 2 రోజులు ఇస్తారా?
ఉంటావారా, చేస్తావా?
చేస్తానక్క, ఏ పని అయినా చేస్తాను.
అదే నాకు కూడా చేతి కింద కావాలి. నువ్వు చేస్తానంటే నేను పెట్టుకుంటాను, నువ్వు తినేసి ఉండు.
ఓకే అక్క, ఓకే,
నేను నా దగ్గర రూమ్ ఉంది, నువ్వు నాతో పాటు ఉండొచ్చు. ఉండి నువ్వు ఎన్ని రోజులు చేసుకుంటావో చేసుకో, అన్ని రోజులు మనీ కట్టించేస్తా, వెళ్దువు కానీ.
thanks అక్క, చాలా thanks అక్క. నాకు నమ్మిన వాళ్ళతో మోసం చేశారు, కానీ నువ్వు ఆదరించావు.
సరే, పర్వాలేదు రా, ఆడపిల్ల కదా, మగ పిల్లలు అంటే ఏమోలే కానీ ఆడపిల్లవు కదా.
Thanks అక్క, అడగగానే నాకు సరే.
సరేనా? తినేసి తినేసి వచ్చేసి చేసుకున్నాను.
సరే.
మా ప్లేస్ కొంచెం.
రైస్ పెట్టాను.
ఎందుకమ్మా అలాగే అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తావు నువ్వు?
ఏ సార్, ఆడపిల్ల కదా సార్.
చాలు చాలు చాలు, కొంచెం అదే అలాగే మాట్లాడతారు ఇవాళ రేపు. ఎంతమంది కట్టి పెడతావు నువ్వు?
ఏమో మగపిల్లలు అంటే ఏమో అనుకుందాం, ఆడపిల్ల కదా, నాకు ఆడపిల్లలే సార్, అందుకనే ఆలోచించాను.
ఉన్నారు ఇప్పుడు. ఆవిడ చూసావా? ఒకసారి ఆవిడ చూసా. ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగం అవి చేసుకుంటే చాలా సరిపోతుంది.
చూసాను, బాగానే ఉంది సార్.
ఎంతమంది కనపడతావు, ఏమేం చేస్తావు నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చి అలా అడుగుతూ ఉంటారు వాళ్ళు.
అందరూ అలా ఎందుకుంటారన్నా?
పర్లేదు సార్. అయ్యో అలా అనకండి సార్, పర్లేదు, నేను అర్థం.
పర్లేదు లేరా, తిను, వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు.
సరే.
ఈవేళ ఇక్కడ అయిపోయింది, రేపు పొద్దున ఇంకో చోట ఉంటారు. మీకు అర్థమైందా?
ఏం చేస్తాం అయితే
మీరు అమ్ముకోవడానికి ఏదో పెట్టుకున్నారు, అటువంటి వాళ్ళు నలుగురు వస్తే ఏం చేస్తారు మీరు? మీకు వచ్చిన లాభం పోయిద్ది కదా. ఇప్పుడు చదువుకున్నది లేదా ఇక్కడ ఉద్యోగం చేసుకోవచ్చు చక్కగా.
హైదరాబాద్ అలాగే సార్, హైదరాబాద్ కూడా చాలా మంది పిలిపించుకొని అమ్మాయిలు మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
చెయ్యి, వాళ్ళకు కూడా ఉండాలి కదా. ఇప్పుడు హైదరాబాద్ అంటే ఎలా ఉంటుంది?
అదే తెలీదు, ఆడపిల్ల కదా, తెలీదు.
మీరు ఏ విధంగా పెట్టుకున్నారు? మీరు ఒక రూపాయి కోసమే కదా. అటువంటి వాళ్ళు 10 మంది వస్తే ఏం చేస్తారు మీరు?
అందరికి పెడతామా? పెట్టాం కదా సార్.
మరి పెట్టారు కాబట్టి.
Thanks అక్క, ఆకలంటే పెట్టు. ఆయన వచ్చి ఇంకా సతాయిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం గ్రేవీ.
పర్లేదు లేరా, మనం అలాంటి మాటలు పట్టించుకోవద్దురా.
నేను ఇది తిన్నాక పని ఇక్కడ చేసుకుంటా అక్క.
రా రా, అయిపోయిన తర్వాత వచ్చేసేయి, ఇక్కడ చేసేస్తుంది, వచ్చేసేయి.
నేను ఊరికి వెళ్ళాక ఇంకొంచెం thanks అక్క.
అయిపోయిన తర్వాత చేసేసుకో, సరేనా? చేసుకున్నాను. తినేసి రా.